మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయానికి విచ్చేసిన భక్తాదులందరికీ స్వాగతం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం రాజేంద్ర నగర్ గుంతకల్లులో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా విశేష పుష్పాలంకరణలు చేయించడం జరిగింది. తమిళనాడు, బెంగళూరు నుంచి వచ్చిన పుష్పకళాకారులచే ఈ ఆలయాన్నంతా అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయంలో వైకుంఠ ద్వారంలో ప్రారంభమైతే అక్కడి నుండి కాణిపాక గణపతి, కోనేరులో శివలింగము, అభయాంజనేయ స్వామి, మలయప్ప స్వామి, గణేష ఆలయము, భక్త కన్నప్ప మరియు ధన్వంతరి హాల్లో మహాలక్ష్మి విశేష అలంకారము, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో టెంకాయ సమర్పణ వద్ద గజవాహనంపై కొలువుదీరిన శ్రీ వెంకటేశ్వరుడు, సూర్యనారాయణ స్వామి, ఇన్ని అద్భుతమైన అలంకరణలు ఏర్పాటు చేశాము. భక్తాదులందరికీ ఎటువంటి అసౌకర్యము కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. సర్వేలెన్స్ అంటే దాదాపుగా ఒక 28 కెమెరాలు ప్రత్యేక పోలీసు బందోబస్తు మధ్య ఏర్పాటు చేసి పోలీసు వారు కూడా వీటిని పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి భక్తాదులందరూ ఈ అద్భుతంగా చేసిన ఈ అలంకారాలన్నీ దర్శించి స్వామివారి కృపను పొంది మాకు కూడా ఏర్పాటు చేసిన క్యూ లైన్ లో ఎటువంటి డీవియేషన్ లేకుండా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా శ్రీవారి లడ్డు వేలం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లడ్డు వేలంలో ధనుంజయ గారు వరుసగా 5వ సంవత్సరం కూడా ఈ లడ్డూని అతను సొంతం చేసుకున్నారు. వారికి వారి కుటుంబానికి కూడా ఆ దేవదేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఈ ఆలయానికి విచ్చేసే భక్తులందరికీ సకల కోరికలు తీరి సమస్త సుఖాలు పొంది శ్రీవారి ఆశీస్సులు వారిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరూ సహకరించాలని శ్రీ వెంకటేశ్వర భక్త మండలి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
అయిన వాళ్ళు వచ్చేయండి సార్, అయిన వాళ్ళు వచ్చేయండి, అయిన వాళ్ళు ముందుకు వచ్చేయండి. కదలమ్మా ముందు.
గోవిందా! ఈ ఆయుర్వేదం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది బహుశా కొద్దిమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. మన భారతీయ పురాణాల్లో ఉన్న వైద్య శాస్త్రం నుండే అన్ని తీసుకొని దాన్నే తులాభారం ఏర్పాటు చేశారు. తులాభారంలో మీకు తోచిన కానుకలు సమర్పి.